Heroine Trisha ఇటీవల కాలంలో తెగ వార్తల్లో నిలుస్తున్నారు. తన 20 ఏళ్ల కెరీర్లో ఎప్పుడూ లేనంతగా ఆమె గురించి చర్చ సాగుతోంది. తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో త్రిష నటించింది. ముఖ్యంగా తెలుగులో టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారామె. యంగ్ హీరోయిన్స్ ఎంట్రీ ఇవ్వటంతో త్రిష హవా తగ్గిపోయింది. అయితే త్రిష ఇటీవలే మళ్లీ వరుస సినిమాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా మారింది. పొన్నియిన్ సెల్వం 2 పార్టుల్లో అలరించిన Trisha Tamil star hero Vijay, Lokesh Kanagaraj కాంబినేషన్లో తెరకెక్కిన లియో సినిమాలో హీరోయిన్ గా నటించింది. త్రిష వ్యక్తిగత జీవితానికి వస్తే ఆమె ఓ బిజినెస్ మ్యాన్ ని పెళ్లి చేసుకోవాలనుకుంది. నిశ్చితార్థం వరకు వెళ్లిన వీరి పెళ్లి అర్ధాంతరంగా ఆగిపోయింది. అప్పటి నుంచి త్రిష సింగిల్ గానే ఉంటోంది. ఇదే సమయంలో తమిళ స్టార్ హీరో విజయ్, హీరోయిన్ త్రిషకు సంబంధించిన ఓ రూమర్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న సంగతి తెలిసిందే. వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారంటూ పుకార్లు షికార్లు చేశాయి. హీరో విజయ్ తన భార్యకు విడాకులు ఇవ్వటానికి సిద్ధమయ్యారంటూ ప్రచారం జరిగింది. విజయ్ తన భార్యకు విడాకులు ఇచ్చి త్రిషను వివాహం చేసుకోబోతున్నారంటూ అనేక కథనాలు కూడా వెలిశాయి. తాజాగా వీరిద్దరూ గోవాలో ప్రత్యక్షమయ్యారు. trisha Vijay కలిసి ఎయిర్పోర్ట్లో దర్శనమిచ్చారు. వీరిద్దరూ హీరోయిన్ కీర్తి సురేష్ వివాహానికి హాజరయ్యారని తెలుస్తోంది. కీర్తి సురేష్ కోసమే ఈ జంట గోవాకు వెళ్లినట్లు సమాచారం. ఈ పెళ్లికే వీరు వెళ్లే క్రమంలో మీడియా కంటికి చిక్కినట్టు సమాచారం. ఇది చూసిన చాలా మంది వీరిద్దరి మధ్య నిజంగానే ఏదో సంథింగ్ సంథింగ్ ఉన్నట్టు ఉందని కామెంట్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది.